మేము శాసనసభ వేదికగా ముఖ్యమంత్రిని ఒకటే అడుగుతున్నాం నీ అయ్య జాగీరా తెలంగాణ నీ అయ్య జాగీరా కొడంగల్ భూమి భూమి నేను ఇయ్యా అంటే జైల్లో పెట్టే ఎవరు నువ్వు నియంతవా రారాజువా చక్రవర్తివా ఏమనుకుంటున్నావు నీకు నువ్వు ప్రజాస్వామ్యంలో అత్యున్నత వేదిక శాసనసభ ఆ శాసనసభలో చర్చ పెట్టమంటే దమ్ము లేక పారిపోయిన దత్తమ్మ రేవంత్ రెడ్డి అందుకే నేను అంటా ఉన్నా నువ్వు ఏ ప్రయత్నాలు చేసినా ఎన్ని కుయుక్తులు పనినా ఆ రైతుల తరఫున కొట్లాడుతూనే ఉంటాం ఈ రోజు ఒక రూపంలో వచ్చినాం రేపు ఇంకో రూపంలో వస్తాం తప్పకుండా నేను ఎండగడతాం మొన్న ఇక్కడికి మేము నీ అదానీతో నీ దోస్తిని ఎండగడుతూ టీ షర్ట్లు వేసుకొని వస్తే శాసనసభలో అడుగు పెట్టనియలేదు ఇవాళ లగచర్లలో జరిగిన దాని మీద చర్చ పెడదాం రండి ఈ అర్ధరాత్రి అరాచకాలు ఏంది ఎందుకు ఆ గిరిజన ఆడబిడ్డలను దౌర్జన్యం చేసి భయపెట్టే ప్రయత్నం చేస్తున్నావు మగవాళ్ళను జైలుకి పంపినావు ఆడబిడ్డలనేమో ఇంటింటికి పోయి హింసిస్తున్నావు బెదిరిస్తున్నావు అడిగితే సమాధానం చెప్పి